కోలాం సంఘం ఆధ్వర్యంలో ఐటీడీఏ ఎదుట మహాధర్నా. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ మండలంలోని ఐటీడీఏ ఎదుట మహాధర్నా కార్యక్రమానికి రాష్ట్ర ఆదిమ గిరిజన కోలాం సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. రాష్ట్ర ఆదిమ గిరిజన కోలాం సంఘం ఆధ్వర్యంలో వారి ఆవేదనలను తెలియజేశారు. ఎస్టీపీవీఐజీ కోలాం గిరిజనులము అనేవారు కొలాం కొలవార్ అనాలే పూర్వకుల నుండి తరతరాలుగా వారి మాతృభాష కొలామి. ముఖ్యంగా మాతృభాషా వాడుకలో మేము కొలావార్గా ఈ పదమును పూర్వం నుండి వాడుతున్నాము. కానీ మన్నేబార్లకు కేటాయించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొలావార్ పదమును తక్షణమే తొలగించాలని, మన్నేదార్లు మా యొక్క కొలాం సమాజానికి హక్కులలో అస్తిత్వం ఆత్మగౌరవాన్ని భంగం కలిగించే విధముగా ఉన్నది. మన్నేదార్లకు కొలాంలకు సంస్కృతి సంప్రదాయాలు వేరు వేరుగా ఉంటాయి. కొలాంలకు ప్రత్యేకంగా మాతృభాష ఉన్నది, కానీ మన్నెవార్లకు భాష అంటులేదు. వీరి మాతృభాష తెలుగు. భూర్చ పోచ్చయ్య కోలావార్ అనే పదాన్ని వాడొద్దని కులం సంఘ రాష్ట్ర అధ్యక్షులు టేక్ భాస్కర్ హెచ్చరించారు.
ఒక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి మంచిర్యాల, నిర్మల్, ఆసిఫాబాద్, ఆదిలాబాద్ జిల్లాల నుంచి ఈ యొక్క సమాజమే ఇంత పెద్ద ఎత్తున వచ్చిందని అంటే కారణం ఏంది? ఇంత పెద్ద ఒక వనవాసంలో తెచ్చి ఇచ్చిన ఉంచినావు నువ్వు ఒక బురుస పోచయ్య. ముందే మేము ఒకటి తెలిస్తే ఒకటి తెలియక ఒక వనర జీవులతో సమానం జీవించే వాళ్ళం కులంలో. ఈ యొక్క కులం సమాజంలోనే దాడి చేస్తున్నామని అంటే అదే బాంటే అంటున్నాను నేను ఈ సభముఖంగా. బాంటే బుర్స పోచయ్య, నీ సమాజం నీకు తెలియదురా, నీ సమాజమే నీకు తెలియదు అని అంటే నీ కళ్ళు ఎక్కడ పోయినా అని నేను ప్రశ్నిస్తున్నా.
మరి మన్నెవారుల సర్టిఫికెట్ నిజమైనది ఉంటే ఇవాళ బురుస పోచయ్య గారు అనే వ్యక్తి ఈ రోజు మన్నెవారుగా చలమణి అవుతున్నారంటే ఎక్కడి నుంచి డాక్యుమెంట్ స్వాధీనం చేసుకున్నారో ఒక్కసారి కూడా మా సమాజానికి కూడా చెప్పి అధికారులకు కూడా దాన్ని వినవించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ బురుస పోచయ్య గారు ఇవాళ కులాలపై ఎందుకు దాడి చేస్తున్నావు? ఇవాళ నీకు హక్కులుంటే నీ హక్కులకు మేము ఎవరు కూడా భంగం కలిగించాం. కానీ ఈ రోజు మామూలుగా ఉన్నటువంటి అడవిలో ఉన్నటువంటి ముక్కు ముఖం తేలనటువంటి గూడెలలో ఉన్నటువంటి కులముల మీద దాడి చేస్తున్నామంటే నీ పైన కూడా దాడి జరుగుతుందేమో అని కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే జాగ్రత్తగా ఈ రోజు ఇప్పుడిప్పుడే గతంలో ఎన్టీ రామారావు స్వర్గీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు పదో తరగతి చదువుకున్న వారికి ఉద్యోగాలు ఇచ్చారు. ఈ రోజు డిగ్రీకి క్వాలిఫికేషన్ కలుపుకుంటా ఇవాళ కొలవరం మీద ఉన్నటువంటి ఉద్యోగాలని బురుసా బొచ్చ గారు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి, వేరే దేశాల నుంచి వచ్చి ఈ రోజు దాన్ని సమర్థించకుండా ఇవాళ కులవర్గ సర్టిఫికెట్లు తీసుకొని ఇవాళ మా ఉద్యోగాలు.
వాళ్ళు మరి రెండు వేల మూడులో అక్రమంగా వారికి ఉన్నటువంటి రాజకీయ ప్రోద్బలంతో, అదేవిధంగా పై స్థాయి నాయకులతో పైరవీలు చేసి ఆ యొక్క మన్నేవారనే పదాన్ని రెండు వేల మూడులో కులవర్గ మార్చడానికి ముఖ్య కారకులు మన్నేవారు సమాజంలో ఇంతకుముందు చెప్పినటువంటి బురుస పోచయ్య గారు. మేము ఎస్టీ జాబితాలో ఉండొద్దనడం లేదు. ప్రస్తుతం గోండ్ తెగలో.